ఒక రోజున నేను మా పాస్టమ్ ఇద్దరం కలిసి ఒక ఇంటికి విజిటింగ్కి వెళ్ళాం. అంతకు ముందే ఆ ఇంట్లో ఉన్న ఆ యొక్క సహోదరి కుమారుడు మాకు ఫోన్ చేసి నా ఉద్యోగం విషయంలో ప్రార్థన చేయండి అని చెప్పాడు. సరే చేస్తామని చెప్పాం. ఆ తర్వాత ఇంటికి విజిటింగ్కి వెళ్ళి ఆ ఇంట్లో ప్రార్థన చేసి మాట్లాడిన తర్వాత ఇంట్లో ఉన్న అక్క చెల్లెళ్ళు వాళ్ళ అమ్మ చెప్పిన మాట ఏంటంటే, వీడు ఉద్యోగం వదిలేశాడు, ఆ ఉద్యోగం పోయింది, వీడు ఏం పని చేయకుండా వ్యర్థంగా తిరుగుతూ ఉన్నాడు, స్నేహితులతో తిరుగుతూ ఉన్నాడు, కాలమంతా వేస్ట్ చేస్తూ ఉన్నాడు, ఇంట్లో పెడితే తింటున్నాడు, బయటకు పోయి తిరిగి వస్తున్నాడు అని చెప్పారు. వాళ్ళ ముందు మౌనంగా ఉన్నాడు ఆ యవనస్తుడు. ప్రార్థన పూర్తి చేసి తిరిగి కిందికి వచ్చేసాం మేము ఇంట్లో నుంచి. ఇంట్లో నుంచి వచ్చేసిన తర్వాత లిఫ్ట్ దగ్గరికి వచ్చి అతను మాట్లాడుతున్న మాట ఏంటంటే, అన్నయ్య మా ఇంట్లో వాళ్ళ మాట మాత్రం ఏం నమ్మకు. మొదటి యోహాన్ పత్రిక మొదటి అధ్యాయం రాయబడిన మాట ఏంటంటే, వారు తప్పులు చేస్తూ మేము తప్పు చేస్తా లేదు, మేము పాపం చేస్తా లేదు, మేము పుణ్యాత్ములము అని చెప్పుకుంటున్నారు. అలాంటి వారు వాళ్ళని వాళ్ళే మోసం చేసుకుంటున్నారని వాక్య భాగంలో రాయబడింది.